ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని ఎనిమిదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఆచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారంటే, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, సర్వాభిష్టప్రదాత అయిన శంకరుడు ఉండగా ఆయన విడిచి దేవభ్రాంతితో కొందరు ఇతరులను సేవిస్తూ ఉన్నారు. దానికి గల కారణాన్ని శంకరులు ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాశ్మనిమణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవధన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, యథా బుద్ధి శుక్తౌ రజతం ఇతి కాచాశ్మని మణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవధన్యం జడజనః మహాదేవ ఈశం త్వాం మనసి చ న మత్వా పశుపతే. ఇక టీకా గురించి అయితే విందాం. మహాదేవ ఓ మహాదేవ, పశుపతే సకల భూతాధిపతి అయిన ఓ ఈశ్వర, జడజనః మూఢుడైన మానవుడు, ఈశం పరమేశ్వరుడగువగు, త్వాం నిన్ను, మనసి మనస్సునందున, నమత్వ తలంపక ఎరుగక, సుక్తౌ ముత్యపు చిప్పయందు, రజతం ప్లస్ ఇతి వెండి అని, కాచాశ్మని కాచా ప్లస్ అస్మని అస్మని గాజు గాజురాతి అందు, మణిహి మాణిక్యమని, పైష్టే పిండి కలిసిన, జలే నీటి అందు, క్షీరం పాలు అని, మృగతృష్ణాసు ఎండమావులయందు, సలిలం జలము అని, బుద్ధి మిథ్యాబుద్ధి యథ ఏ రీతిగా, భవతి కలుగుతుందో, తథా ఆ విధంగానే, భవధన్యం నీకంటే ఇతరుడైనట్టి వానిని, భ దేవభ్రాంత్య దేవుడనే భ్రాంతి చేత, భజతి సేవిస్తూ ఉన్నాను. ఇక తాత్పర్యం గురించి అయితే విందాం. ఓ మహాదేవా పశుపతి, మందబుద్ధి గల నరుడు ముత్యపు చిప్పను చూసి వెండి అని, గాజు పూసను చూసి మణి అని, పిండి కలిపిన నీటిని చూసి పాలు అని, ఎండమాములు చూసి నీరు అని తన బుద్ధి అందు భ్రాంతి పడినట్లు దేవదేవుడైన నిన్ను మనసులో తలపట్టక నీకంటే అన్యుని దేవుడని భ్రమించి సేవిస్తూ ఉంటాడు. ఇతరుల ఇతర ఇతర దేవతల స్వల్పకామములను ఇయ్యవచ్చును, కానీ మోక్షమును ఇయ్యలేరు. వాళ్ళను పూజిస్తే ఐహిక వాంఛలే నెరవేరుతాయి, కానీ పరమార్థము లభించదు. ఇక్కడ వివరణలు చెప్తూ ఉన్నారు. ఈశ్వరుడు మహాదేవుడు అనగా దేవతలకు దేవుడు, దే దేవతా సార్వభౌముడు. అంతేకాదు ఆయన పశుపతి అనగా మనలను రక్షించే ప్రభు. అటువంటి శివుణ్ణి సర్వార్థ ప్రదాత అని గుర్తించక మూఢుడు ఇతర దేవతలను ఆరాధిస్తున్నాడట. అతడు జడజనుడు అనగా మందమతి. అందువలనే మహాదేవుడు పశుపతి అయిన శివుణ్ణి కాదని అన్యదేవతారాధనకు సిద్ధమవుతూ ఉన్నాడు. అతడు జడుడు అయినందువల్లనే దేవతలు అనే భ్రాంతితో ఇతరులను పూజిస్తున్నట్ట. భ్రాంతి అంటే ఏంటి? దానిని దానిగా గుర్తింపలేకపోవడం, అది కాని దానిని అదిగా అనుకోవడం భ్రాంతి. ఇది సర్వసాధారణమా అంటే కాదు. అతడు జడుడు కాబట్టి అతనికి వచ్చిన జాడ్యం అది. వాడి జాడ్యం ఏమిటంటే ఒక దానిని మరో దానిగా చూడడం. వాడు ఇతరులను చూసి దేవతలు అని భ్రాంతి పడుతున్నారు. భ్రాంతికి కొన్ని ఉదాహరణలు చూపించారు. పైనున్న మెరుగు మెరుగులను చూసి ముత్యపు చిప్పను వెండి పాత్ర అనుకోవడం. అలాగే సూర్యకిరణాలు పడ్డప్పుడు ఎదదన్నే కాంతులను చూసి గాజు ముక్కను మణి అనుకోవడం, తెల్లదనాన్ని కొద్దిపాటి నురుగును చూసి పిండి కలిపిన నీటి పాలు అనుకోవడం. అలాగే ఎండలో కదలాడుతున్న తరంగాలు వంటి ఎండమాములు చూసి నీరు అనుకోవడం. ఈ మొదలైన భ్రాంతులు ఆ దోషం వారి చూపుల్లో ఉంది. వస్తుతత్వం తెలిసిన జ్ఞానిని ఆశ్రయిస్తేనే సత్యం ఏమిటో తెలుస్తుంది. జ్వరం వచ్చినప్పుడు రోగికి చక్కెర చేదుగా కనిపిస్తుంది. అదే రోగికి వైద్యుడు వైద్యం చేసి రోగం నయం చేస్తే చక్కెర తీపి రుచిని వాడి నాలుక గ్రహిస్తుంది. కొంతమంది భ్రాంతిలోనే ముఖం సుఖము అనుభవిస్తూ ఉంటారు. మహాదేవుడు పశుపతి అయిన ఈశ్వరుణ్ణి మనసులో తలంచకుండా ఇతరులను దైవాలుగా భావించడం అన్న దానికి కారణం కేవలం భ్రాంతి అని శంకరులు చెప్పారు. మహాదేవుడు అంటే దేవతలందరికీ కంటే పై స్థాయిలో ఉన్నవాడు. ఆయన నక్షత్రాల ముందు సూర్యుని వంటివాడు. సూర్యుడు లోకాలను వెలుగును ప్రసాదిస్తూ ఉండగా అది కాదని మినుకు మినుకుమనే గ్రుడ్డి దీపాన్ని పట్టుకుని వస్తువులను వెతుక్కునేవాడు. శుద్ధ అవివేకికి కదా. అలాగే మహాదేవుడైన ఈశ్వరుణ్ణి దైవంగా పాలకుడిగా గుర్తించకుండా భ్రాంతితో అన్యదేవతల వెంట పడేవాడు జడుడు అనగా మందమతి అని శంకర్లు కథనం. మూఢాహ ప్రపద్యంతే అన్యదేవతాహ, మూడులే ఇతర దేవతలను ఆరాధిస్తారు అని గీత కూడా చెప్తుంది. ఇక మనము శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి మొదటి లైను గురించి అయితే మనం విందాం. యథాబుద్ధిశుక్తో రజతమితి కాచాశ్మని మణి భవతి. శుక్తౌ అనగా ముత్యపు చిప్పను చూసి, రజతం ప్లస్ ఇతి వెండి అని, అలాగే కాచాశ్మని కాచా ప్లస్ అస్ అస్సని అంటే కాచాసని అంటే కాచా ప్లస్ అస్సని అనగా రా గాజు రాతిని చూసి మణిహి అనగా మాణిక్యము అని, యథాబుద్ధి అంటే యథాబుద్ధి భవతి అంటే ఏ విధంగా బుద్ధి కలుగుతుందో అలాగే మూడులు భ్రాంతితో ఇతరులను దైవాలుగా తలచి ఆరాధిస్తున్నారని శంకరులు చెప్పారు. తర్వాత రెండో లైన్ గురించి అయితే విందాం. జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం. ఇక్కడ మరో రెండు భ్రాంతులను గురించి చెప్పారు. అవేంటంటే పైష్టే జలే అనగా పిండి కలిపిన నీరు, క్షీరం అనగా పాలుగా భ్రాంతి కలిగిస్తుంది. మృగతృష్ణాసు అంటే ఎండమావులను చూసి సలిలం అనగా నీరుగా భ్రాంతి కలుగుతుంది. పిండి కలిపిన నీటిని చూసి పాలుగాను, ఎండమావులను చూసి నీరుగాను ఎలా బుద్ధి కలుగుతుందో అలాగే మూడులు ఇతరులను చూసి దేవతలను భ్రాంతి పడుతూ ఉన్నారు. తర్వాత మూడో లైన్ గురించి అయితే మనము విందాము. తథాదేవ భ్రాంత్యా భజతి భవదన్యం జడజనః. జడ జడజనః అంటే మందమతి అనగా వస్తుస్వరూపం తెలియని వాడు, లేని దానిని ఉందనుకునేవాడు. అతడు ఏమి చేస్తున్నాడు అంటే దేవభ్రాంత్య అంటే దేవుడు అనే భ్రాంతితో భవధన్యం అనగా నీవలే ఈశ్వరుడు కాని వాడిని భజతి అనగా సేవిస్తూ ఉన్నాడు. ముత్యపు చిప్ప మొదలైన వాటిని చూసి వెండి మొదలైన వస్తువులు అనుకున్నట్లే ఈ మూడు ఇతరులను చూసి దేవుడు అనే భ్రాంతితో సేవిస్తూ ఉన్నాడు అని అర్థం. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. పశుపతి అన్నది సంబోధన అనగా ఓ ఈశ్వరా అని పిలుపు. మహాదేవ అన్నది కూడా సంబోధన అనగా దేవాది దేవా అని ఈశ్వరుని పిలుపు. ఆ జడజనుడు ఏం చేస్తున్నాడో ఇక్కడ చెప్పారు. ఈశం అనగా ప్రభువైన త్వాం అనగా నిన్ను, నా మత్వ అంటే తలంపగా అనగా దేవదేవుడును దేవదేవుడవు పశుపతివి అయినా నిన్ను విడిచి దైవాలు అనే భ్రాంతితో ఇతరులు ఆరాధిస్తూ ఉన్నారు. కానీ నీవే మహాదేవుడవు. ఇతరులను దేవుళ్ళగా కొలవడం కేవలం భ్రాంతి మూలకమని శంకరులు ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే చెప్పి ఉన్నారనమాట. తర్వాత మనము తొమ్మిదవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర.